ఆవేశంగా మాట్లాడతారు తప్ప అది అలా ఇంప్లిమెంట్ చేసి దాన్ని అమలు చేసి కక్షపూరితంగా చేసే పరిస్థితి ఉంటుందా?
ఒకటే, ఎప్పుడైనా కానీ ఏ పార్టీ వచ్చినా, అది ఇప్పుడు ఒక ఐదేళ్ళు వెనక్కి వెళ్తే ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ ఉంది, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, లేదా అంతకుముందు ఇంకోరు ఉన్నారు. సమస్య ఏంటంటే రెడ్ బుక్ అన్నది ఒక పేరండి, దానికి ఒక టెక్నికల్గా దానికి ఇచ్చిన ఒక సింబల్ తప్ప వాస్తవం ఏమంటే అతిగా ప్ర ప్రవర్తించిన శృతి మించిన వాళ్ళ మీద ఏదో ఒక విధంగా రాజకీయపరమైనటువంటి తీర్చుకోవాలనేది దీంట్లో సారాంశం.
ఉమ్.
చట్టబద్ధంగా చేసినంత వరకు ఎవరు ఏం చేసినా ఎవరేమో అనటానికి లేదండి చట్టబద్ధంగా, అది కూడా ప్రభుత్వం తరఫున.
ఉమ్, ఉమ్.
కార్యకర్తలు ఎవరో ఎక్కడో చేశారు ఒక చోట అంటే అది వేరే విషయం. ఎవరైనా కానీ దాడులు అక్కడి దాకా వెళ్ళకూడదు, అది తప్పు అని గతంలో తప్పు అయింది, ఇప్పుడు ఒప్పు కాదు, ఇప్పుడు ఇప్పుడు ఒప్పు అయింది, రేపు తప్పు కాదు. అందువల్ల రెడ్ బుక్ అనేది అయితే దాన్ని అయితే వాళ్ళు వదిలిపెట్టారు నన్ను సులభంగా. ఇప్పుడు చాలా సందర్భాల్లో ఇప్పుడు రామోజీరావు గారు పో చనిపోయారు, పెద్ద ఆయన, మార్గదర్శి దాని సాంకేతిక అంశాలు అవన్నీ వేరు, కానీ ఇప్పుడు ఆయన వెళ్ళి విచారించి ఆ ఫోటోలు విడుదల చేసి దాన్ని ఎవరు, మనం ఆ రోజు కూడా ఈ చర్చలో కూడా చేసాము.
అవును అవును
సో చట్టబద్ధమైన చర్యలు వేరు, చట్టానికి అతీతమైనటువంటి రాజకీయపరమైన వేరు. అది అది ఎవరి విషయంలో ఎవరు చేసినా పొరపాటే. లోకేష్ కొన్ని రాసుకున్నాను, ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు అక్కడ ఆఫీసులు సిట్టు మూసేశారు, కొంతమంది ఇప్పుడు సంతగా ఇది రాజీనామాలు పెట్టినా రిలీవ్ చేయలేదు, ఇవన్నీ చట్ట పరిధిలోనే జరుగుతున్నాయి.
అవును.
తర్వాత ఏమవుతుందో మనకు తెలియదు. దురదృష్టవశాత్తు గ్రామసీమల్లో కొన్ని చోట్ల కొన్ని ఘటనలు జరిగాయి అంటున్నారు, వాటిని ఎవరైనా ఖండిస్తారు, అది మంచిది కాదు. ఇంతకుముందు చేయలేదా, చేసినవి అప్పుడు కూడా తప్పే. తప్పు ఎప్పుడు తప్పేనండి, తప్పు ఎప్పుడు తప్పే, దాడి ఎప్పుడు దాడే, కక్ష సాధింపు ఎప్పుడు కక్ష సాధింపే, దానికి ఏం లేదు. కానీ ఇక్కడ రెడ్ బుక్ అనే దాని పూర్తి రూపం ఏంటనేది లోకేషే వివరించగలుగుతాడు. ఆయన దీన్ని ఒకటి రెండు నేషనల్ ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చాడు ఆయన. ఆయనైతే క్లియర్గా చెప్తున్నాడు, చట్టవిరుద్ధంగా వ్యవహరించిన వాళ్ళ మీద మేము చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటామని.
ఉమ్.
దా దానికేమి ఇప్పుడు చట్టవిరుద్ధంగా వ్యవహరించిన వాళ్ళ మీద చట్టబద్ధంగా తీసుకున్నారనుకోండి, దాన్ని మీరేం తప్పు పడతారు?
<laughs> అప్పుడే వైసీపీ నేతల మీద కేసులు, వాళ్ళని అటాకులు చేయడం ఇవన్నీ అన్నీ.
Varma, to be frank, I'm the I'm one of the first persons to comment on that, that too from here only, from this platform only.
ఉమ్.
దాడులు అవన్నీ ఆపాలి, శాంతియుతంగా ఉండాలి. అదే సమయంలో వాస్తవికంగా గ్రామ క్షేత్రస్థాయిలో కొన్ని ఘటనలు జరుగుతాయన్న వాస్తవాన్ని కూడా అది అది కూడా మనం గుర్తించాలి. నేను అన్నదంతా ఒకటే, ఇప్పుడు కూడా అంటున్నది, కొత్త ప్రభుత్వం ఇంకా అధికారం చేపట్టకముందే అంతా కుప్పకూలిపోయింది, ప్రజాస్వామ్యం అయిపోయింది, రాక్షస రావణ కష్టము, రావ రాక్షస ఇవన్నీ కూడా కొంచెం కొంచెం స్ట్రెచ్చింగ్ టూ లాంగ్ అంటారు చూడండి, ఉన్నదాన్ని మరీ ఎక్కువ లాగడం వల్ల కా ఉపయోగం లేదు.
అవును.
ఇప్పుడు ఆ మాటకు వస్తే వాళ్ళ సోషల్ మీడియాలోనే వాళ్ళు ఒకరినొకరు తెగ తిట్టుకుంటున్నారు.
అవును.
ఒకరినొకరు దానికి దానికి ఎవరు జవాబుదారీ చెప్తారు? సో ఇదివరకు ఎవరు స్పోక్స్ పర్సన్స్గా ఉన్నారో మీరు రండి, జరిగినంత వరకు చెప్పండి, తీసుకున్నంత వరకు మీరు తీసుకోండి తప్ప. అంటే మీకు కూడా నేను చెప్పేది గుండు గుత్తగా ఒక వాక్యంలో దీనికి జవాబు చెప్పమంటే మనం ఏం చెప్ జరగకూడదు ఇట్లాంటివి, శాంతియుతంగా ఉండాలి.
అవును.
దాడులు అంటే మరి అంతకుముందు తిట్టిపోసి బెదిరించి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చేసిన వాళ్ళు ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు, టెంపర్మెంట్స్, క్యాడర్ క్యాడర్.
అవును. అంటే క్యాడర్ని ఆపలేరు కదా సార్, నాయకులకు లేకపోయినా.
కానీ రెండోది ఏదేమైనా కానీ దిగిపోయినా నేను ఒక కంపేర్ అండ్ కంట్రాస్ట్ ఒకటి చెప్తాను. ఇరవై నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న నవీన్ పట్నాయక్, నా ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటేసారి ఓడిపోయారు. ఓకే, నవీన్ పట్నాయక్ ఏమన్నా తనకు వారసుడిగా ప్రకటించబడిన పాండ్యన్ అనే అతను నేను రాజకీయాల నుంచి విరమించుకుంటున్నానని చెప్పారు. విషయాలు ఏం జరిగాయో మేము తెలుసుకుంటామని చెప్పారు, మేము ప్రజలతోనే ఉంటామని చెప్పారు. ఇది ఇరవై నాలుగేళ్ల ముఖ్యమంత్రి ఓడిపోయిన తర్వాత చేస్తున్నటువంటి మాట. ఇక్కడ అయితే ఒక ఒక టర్మ్ ఉండి దిగిపోయిన ముఖ్యమంత్రి ప్రజాస్వామ్యం అంతా కూని అయిపోయింది, గవర్నర్ జోక్యం చేసుకోవాలి, ఇది ఇదంతా అంటున్నారు. ఇది చెల్లుతుందండి అంటే వాస్తవ.